DYFI SFI సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 18న గ్రూప్-2 పై ఉచిత అవగాహన సదస్సు జరగనుంది. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అతిథిగా హాజరై ఈ సదస్సుకి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించి మాట్లాడారు. భారత సమాజం, ఆంధ్రుల చరిత్ర, ఆర్థిక వ్యవస్థ అంశంపై ముద్రించిన పుస్తకాలను కూడా సదస్సులో పాల్గొన్న అభ్యర్థులకు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. DYFI నాయకులు కృష్ణకాంత్, SFI నాయకులు కిరణ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
AndhraPradesh Public Service Commission Group 2 సర్వీసులకు సంబంధించి 900 పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పరీక్షలో ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు, సబ్ రిజిస్ట్రార్లు మొదలైన పోస్టులు ఉంటాయి. ఈ పరీక్షకు సంబంధించి ప్రిలిమినరీ పరీక్ష ఫిబ్రవరి 25న జరగబోతుంది. మెయిన్స్ పరీక్ష బహుశా ఎన్నికల తర్వాత జరుగుతుంది. ఈ ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్ష సంబంధించి అభ్యర్థులకి అవగాహన కలిగించడానికి SFI, DYFI ఈ రెండు సంస్థల ఆధ్వర్యంలో రేపు 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకి ఏసీ కాలేజ్ ఆంధ్ర క్రిస్టియన్ కళాశాల అసెంబ్లీ హాల్లో ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో అభ్యర్థులకి సిలబస్సు, పరీక్షకు ప్రిపేర్ అయ్యే విధానం, అలాగే ప్రామాణికమైన పుస్తకాలు మొదలైన అంశాలను వివరించడమే కాకుండా వచ్చిన అభ్యర్థులందరికీ కూడా ఈ సిలబస్లో ఉన్న భారత సమాజం అనే టాపిక్కు సంబంధించి ఒక 128 పేజీల పుస్తకం, ఆంధ్రుల చరిత్ర, AndhraPradesh ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఒక 100 పేజీల పుస్తకం, ఈ రెండు పుస్తకాలు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. అందువల్ల Guntur నగరంలోను Guntur చుట్టుపక్కల ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఈ అవగాహన సదస్సుకి హాజరై ఈ పరీక్షకు సంబంధించి తమకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుతున్నాం. ఈ అవగాహన సదస్సులో ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్షలో ఉన్నటువంటి సిలబస్ మొత్తాన్ని కూడా విశ్లేషించడం జరుగుతుంది. అభ్యర్థులకి ఒక అవగాహన పెంచడానికి కృషి జరుగుతుంది. 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకి ఏసీ కాలేజ్ అసెంబ్లీ హాల్లో ఈ సదస్సు జరుగుతుంది.